హలో అండి అందరికీ, welcome to Ranisri 1 gram gold jewellery collections. 1 gram గోల్డ్లో మళ్ళీ కూడా నేను లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకోసం షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా చూసేయండి. చాలా చాలా కొత్త కలెక్షన్ అనేవి వచ్చేసాయి. ఏవి కూడా మిస్ అవ్వకండి, ఎందుకంటే మళ్ళీ కొత్త డిజైన్స్ కదా అన్నీ కూడా, కాబట్టి చూసేయండి. మంచి ప్రైస్లో అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి. మన ఛానల్లో అయితే ప్రతి ఒక్క సెట్ మీద కూడా మంచి ప్రైస్ అనేది ఉంటుందండి. అండ్ మన దగ్గర ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతుంది. బ్లాక్ బీడ్స్ కానివ్వండి, ఇన్విజిబుల్ కానివ్వండి, పాయల్స్ కానివ్వండి, పాయల్స్ మీన్స్ పట్టీలు, హెయిర్ రింగ్స్ కానివ్వండి, అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. So finger rings and hair sets, స్మాల్గా కిడ్స్కి కావాల్సిన ఇయర్ రింగ్స్ కూడా. సో అలా చాలా చాలా మన దగ్గర ప్రతి ఒక్క ఐటెం కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది లేదు అనడానికి ఉండదన్నమాట. తాళి చైన్స్ కానివ్వండి, బ్యాంగిల్స్ కానివ్వండి, లాంగ్ హారం, షార్ట్ హారం, విక్టోరియన్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. మన దగ్గర మెహందీ విక్టోరియన్లో బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. అన్నీ కూడా చూస్తేనే మీకు ఏమైనా క్లారిటీ వస్తుంది. మన దగ్గర ఏ జ్యువెలరీ అనేది అవైలబుల్గా ఉందనేది మీకు కూడా క్లారిటీ వస్తుంది. దానికోసం మీరు వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే వీడియోలో ఏ ఐటమ్స్ ఉన్నాయనేది మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, అన్నీ కూడా హ్యాండ్మేడ్ స్పెషల్ కలెక్షన్ అండి మన దగ్గర. సో చూసేయండి, రీస్టాక్ వచ్చినవి కూడా ఉన్నాయి. ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉన్నారో ఫటాఫట్ బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. మళ్ళీ స్టాక్ అయిపోతే మళ్ళీ రీస్టాక్ అవ్వడానికి 45 డేస్ టైం అయితే పడుతుందన్నమాట. కాబట్టి లేట్ చేయకుండా కావాలి అనుకుంటే మాత్రం వెంటనే బుకింగ్స్ అనేవి చేస్తూ ఉండండి. అండ్ తెలుసు కదండి ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలో. Very very easy booking process అండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ ఐటమ్ అయినా నచ్చింది అనిపిస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్కి 7013970153 అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. సేమ్ డే మీరు అంటే ఈరోజు నేను వీడియో పెట్టాను కాబట్టి ఈరోజు మీరు అవైలబిలిటీ అడగకపోయినా పర్లేదు, డైరెక్ట్ పేమెంట్స్ వేసేసుకోవచ్చు. బట్ రేపు అనుకోండి, ఖచ్చితంగా మీరు రేపటి నుంచి అయితే మీకు ఏ ఐటెం కావాలి అన్న ఈ వీడియోలో ఖచ్చితంగా మీరు అవైలబిలిటీ అడిగిన తర్వాతే మీరు పేమెంట్స్ అనేవి వేస్తూ ఉండండి. అండ్ మీరు పేమెంట్ వేసిన తర్వాత కంప్లీట్ అడ్రస్ కూడా పంపించాల్సి ఉంటుందండి. నేను అడ్రస్ ఫార్మాట్ కూడా మీకు పంపిస్తూ ఉంటాను. సో సేమ్ ఆ అడ్రస్ ఫార్మాట్లో ఏదైతే ఉందో అదంతా కూడా ఫిలప్ చేసి విత్ ఇన్ ఫోన్ నెంబర్ కానివ్వండి, పిన్ కోడ్ కానివ్వండి, అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసి నాకు అన్నీ టైప్ చేసి పంపించండి. ఆ తర్వాత మీకు ఐటమ్ అనేది బుక్ అని పంపిస్తాను. నేను ఆర్డర్ కన్ఫామ్డ్ అని పంపిస్తాను. మీకు ఆర్డర్ కన్ఫామ్ అని వచ్చింది అని అంటే మీ ఐటమ్ బుక్ అయిపోయినట్టేనండి. సో మీకు రెడీగా ఉన్న ఐటమ్ అనుకోండి, మీకు 7 to 10 days పడుతుంది. లేదు అని అంటే మేకింగ్ చేయాలి అంటే 15 డేస్ పడుతుంది. 15 డేస్ కూడా మీకు ఐటమ్ రాలేదు అంటే ఇంకొక 5 డేస్ ఎక్స్ట్రా పట్టొచ్చు. 15 to 20 days అయితే పట్టొచ్చండి. ఓకేనా? సో మీరందరూ కూడా మీకు మేకింగ్ ఐటమ్స్కి ఖచ్చితంగా టైం పడుతుంది కాబట్టి మీకు ఆ టైమింగ్ ఓకే అనుకుంటేనే మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తూ ఉండండి. ఓకేనా అండి? రెడీగా ఉన్న అయితే బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇలాంటివి అయితే కొంచెం మనకి రెడీగా ఉంటాయి కాబట్టి, రెడీ టు స్టాక్ కాబట్టి మీకు వెంటనే డిస్పాచ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. హ్యాండ్మేడ్లో అయితే చూస్తున్నారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్న కలెక్షన్ అయితే ఉందో. ప్రైస్ కూడా మీకు తర్వాత మీరు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసి చూసుకోవచ్చు. ఎక్కడ కంపేర్ చేసి చూసినా సరే మీకు ఈ ప్రైస్లో అయితే ఎక్కడ రావన్నమాట. అంత బెస్ట్ ప్రైస్కి అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు.
అండ్ ఐటమ్స్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఓపెనింగ్ వీడియోస్ అనేవి తీస్తూ ఉండాలండి. మీరు ఓపెనింగ్ వీడియో తీస్తేనే మీకు ఏ ఐటమ్ అయినా సరే మీకు రిప్లేస్మెంట్ అనేది ఉంటుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, కానీ చాలామంది అయితే మిస్ చేస్తున్నారు. దయచేసి ఎవరు మిస్ చేయొద్దు. ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో తీస్తేనే మీకు ఐటమ్ రిప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. తప్పకుండా 100కి 200% ఉంటుంది. బట్ మీరు మిస్ చేశారు, నాకు నేను వీడియో తీయలేదు అని అంటే నేను కూడా ఏం చేయలేను కదండి. ప్లీజ్ దయచేసి మీరు ఎవ్వరు కూడా ఓపెనింగ్ వీడియో తీయకుండా ఉండొద్దు, ఖచ్చితంగా తీయండి. మీకు ఏమైనా డ్యామేజ్ వచ్చిందనుకోండి, ఆ వీడియో నాకు పంపిస్తే సరిపోతుంది. మీకు డ్యామేజ్ రాలేదనుకోండి, మీరు నాకు వీడియో పంపించకపోయినా పర్లేదు. బట్ ఏముందంటే ఒక 2 మినిట్స్లో అయిపోతుంది ఓపెనింగ్ వీడియో అనేది, పెద్ద ప్రాసెస్ కూడా కాదు కదా. దానివల్ల సేఫ్ కదండి మీకైనా నాకైనా. ఎందుకంటే మీరు సాటిస్ఫై అవ్వకపోతే ఇంకా నేను కూడా మీకు ఐటెం పంపించి వేస్ట్ కదా. కస్టమర్ సాటిస్ఫాక్షనే మా సాటిస్ఫాక్షన్ అండి. కాబట్టి మీరు సాటిస్ఫాక్షన్ అవ్వలేదు, మీకు ఐటెం యూజ్లెస్ అయిపోయిందంటే ఖచ్చితంగా మేము సాటిస్ఫై అవ్వము. కాబట్టి దయచేసి ఓపెనింగ్ వీడియో అనేది తీయండి. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. రీసెల్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్డర్స్ అనేవి పెడుతూ ఉన్నారు కదా, క్లియర్గా పెడుతూ ఉండండి. న్యూగా జాయిన్ అయిన వాళ్ళకి ఏం చెప్తున్నాను అని అంటే, మన ఓల్డ్ రీసెల్లర్స్ అనుకోండి వాళ్ళకి యాజ్ యూజువల్లీ తెలుసు. బట్ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి అటు ఇటు పెడుతూ ఉన్నారనమాట. ఫస్ట్ ఐటెం పెట్టండి, అమౌంట్ పెట్టండి, ఆ తర్వాత అడ్రస్ పెట్టండి. ఆ ఐటెం ట్యాగ్ చేసి అడ్రస్ పెట్టేసేయండి. సో ఏ ఐటెం అయితే ఉందో ఆ అడ్రస్, ఆ ఐటెంకి ట్యాగ్ చేసి మీరు అడ్రస్ పంపించారనుకోండి, సేమ్ యాజ్ మీకు అదే అడ్రస్కి పంపించేస్తామన్నమాట. కాబట్టి రీసెల్లర్స్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా పెడుతూ ఉండండి. అండ్ అడ్రస్ కూడా మీ కస్టమర్ నుంచి తీసుకున్న అడ్రస్ కూడా మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి, ప్రాపర్గా చెక్ చేసుకొని టైప్ చేసుకొని నాకు సెండ్ చేయండి. నేను మీకు ఐటమ్ అనేది పంపిస్తాను. ఓకేనండి, క్లియర్ కదా. ఫస్ట్ ఐటమ్ పెట్టండి, అమౌంట్ పెట్టండి, ఆ ఐటమ్ ట్యాగ్ చేసి మీరు కస్టమర్ అడ్రస్ పెట్టేసేయండి, నేను మీకు ఐటమ్ అనేది పంపించేస్తాను. ఓకేనా అండి. సో వీడియో మొత్తం క్లియర్గా వినండి, అప్పుడే నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు క్లారిఫైగా అర్థమైపోతాయి. ప్రతి ఒక్క డౌట్ మీద మీకు క్లారిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. అండ్ స్క్రూ బ్యాంగిల్స్ అయితే మనకి మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయండి. చూస్తున్నారు కదా, ఇట్లా ఫ్లవర్ వచ్చేస్తుంది, స్క్రూ వచ్చేస్తుంది. దీన్ని మనం ఇలా ఓపెనబుల్ అనమాట, ఇలా ఓపెన్ చేసేసుకొని మనం మళ్ళీ ఫిట్ చేసేసుకోవచ్చు. సో మనకి 4 ఫ్లవర్స్ ఉన్నాయి, మ్యాచింగ్ ఏది అని అంటే అది మనం ఫిట్ చేసేసుకొని వేసేసుకోవచ్చు అండి. సింగిల్ కడా వస్తుంది, మనకి 4 ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తాయి. సైజెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. 24, 26, 28, 210 వరకు అయితే సైజెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్తో నాకు మెన్షన్ చేసి ఆర్డర్ అనేది పెట్టండి, మీకు సేమ్ అదే సైజ్తో నేను పంపించేస్తాను. ఓకేనా అండి. కొంతమందికి అయితే ఇవి 2 2 కూడా వచ్చేస్తాయి అనుకుంటా, ఎందుకంటే ఓపెనబుల్ కాబట్టి అలా కూడా వేసేసుకోవచ్చండి. అండ్ 4 కలర్స్ కాబట్టి మీకు మ్యాక్సిమం అన్ని డ్రెస్సెస్ మీదకి యూజ్ అయ్యేలాగా మనకి వచ్చేస్తాయి. ఇవి కూడా మనకి ప్లెయిన్గా కావాలి వితౌట్ ఫ్లవర్ అనుకుంటే మీరు ఇలా ప్లెయిన్గా తీసేసుకోవచ్చు అండి. ఇందులో కూడా మనకి పర్పుల్ స్టోన్తో కూడా అవైలబుల్గా ఉంది. ఇది కూడా ఓపెనబుల్ అనమాట. సో 799 రూపీస్కి సింగిల్ వచ్చేస్తుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. ఆర్డర్స్ తొందరగా ప్లేస్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ అనేది అయిపోయే ఛాన్సెస్ అయితే ఉండొచ్చు అనమాట. మళ్ళీ స్టాక్ రీస్టాక్ అని అడుగుతూ ఉంటారు కదా, 45 డేస్ అలా ఈజీగా పడుతుందండి. కాబట్టి కావాలి అనుకుంటే ఇప్పుడే చేసేసుకోండి. కొత్త కలెక్షన్ అంతా కూడా నేను ఈరోజు పెట్టేశాను కాబట్టి అందరూ కూడా చూసేయండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారు అంటే మాత్రం మీరు చాలా బ్యూటిఫుల్గా ఉన్న కలెక్షన్ అయితే మిస్ అయిపోతారు. అన్నీ కూడా చూసేయండి. జడావు కుందన్లో అయితే స్పెషల్ కలెక్షన్ మళ్ళీ కూడా వచ్చేసింది. అన్నీ చూసేయండి. కావాల్సింది మీరు స్క్రీన్ షాట్లు అనేది తీసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి 7013970153 అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తూ ఉండండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే ఫ్రీ షిప్పింగ్లో ప్రతి ఒక్క సింగిల్ ఐటెం కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే పంపించేస్తాము. కాబట్టి మీరు హ్యాపీగా ఎన్ని ఐటమ్స్ అయినా బుక్ చేసేసుకోవచ్చు. మీకు కొరియర్ సర్వీస్ అనేది ఆల్ ఓవర్ ఇండియా కూడా అవైలబుల్గా ఉంది. అండ్ మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉందో మీ ఏరియాలో కూడా క్లారిటీగా ఎగ్జాక్ట్గా తెలుసుకొని నాకు చెప్పండి. మీకు డిడిడిసి వస్తుందంటే డిడిడిసి చేస్తాను, లేదు మేడం పోస్టులు వస్తుందంటే మీకు పోస్ట్ ఆఫీస్లో కొరియర్ చేస్తాను. మీకు ఎలా కావాలి అంటే అలా మీకు కొరియర్ అయితే చేస్తామన్నమాట. మీరు ముందుగా చెప్తే చాలా క్లియర్గా ఉంటుందండి, తొందరగా ట్రాకింగ్ కూడా వచ్చేస్తుందన్నమాట. Thank you for watching.